నమస్తే, నేను మీ సతీష్. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సంచలనం రేకెత్తించినటువంటి వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసు ఆ రోజున వైసీపీకి, అంటే ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డికి సానుభూతి కార్డుగా ఉపయోగపడింది, ఎంతగానో ఉపకరించింది. అయితే అదే కేసు ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఓటమికి కారణం కాబోతుంది అనేటువంటి ఒక చర్చ కూడా ఈ రోజున ఏపీ రాజకీయ వర్గాల్లో చాలా విస్తృతంగా జరుగుతూ ఉంది. కారణం ఏదైతే గడిచిన కొద్ది రోజులుగా జగన్మోహన్ రెడ్డి చెల్లెళ్ళు అంటే షర్మిల, ఇంకో పక్కన సునీత, ఈ రోజున ఏదైతే దానికి సంబంధించి వాళ్ళు చెప్తున్నటువంటి అంశాలు కావచ్చు, ఈ రోజున తాజాగా వివేకానందరెడ్డి కుమార్తె సునీతారెడ్డి ఒక ఏదైతే స్క్రీన్ ప్రెజెంటేషన్ చేస్తూ పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ లాగా ఈ హత్యకు సంబంధించినటువంటి ఆధారాల్ని కూడా బయట పెట్టి వాటన్నిటిని కూడా చూపిస్తూ ఆవిడ జగన్మోహన్ రెడ్డికి కొన్ని ప్రశ్నలు సంధించారు. మరి అవన్నీ కూడా ఈరోజు చర్చలోకి వస్తున్నటువంటి పరిస్థితి. మరి ఈ రోజున సునీత చేసినటువంటి పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ కావచ్చు, అసలు ఈ కేసు వ్యవహారంలో జరుగుతున్నటువంటి చర్చ ఏ విధంగా ఉంది అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు Sr Journalist Satyamurthy గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ముఖ్యంగా వివేకానందరెడ్డి గారి హత్య కేసు దానిపైన ఇటీవల కాలంలో జరుగుతున్నటువంటి చర్చలు చూస్తూ ఉన్నాం. కానీ ఈ రోజున ఏదైతే వివేకానందరెడ్డి కుమార్తె సునీతారెడ్డి గారు అసలు ఈ హత్యకు సంబంధించి ఒక పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇవ్వటము, దానిపైన జగన్మోహన్ రెడ్డిని ప్రశ్న ప్రశ్నించినటువంటి వైనం కానీ, మరి ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి వీటికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉందా లేదా అనేటువంటి ప్రశ్నలు కూడా వస్తూ ఉన్నాయి. మరి ఏం చెప్తారు దీని మీద?
ఇప్పుడు వాస్తవంగా షర్మిల కానీ సునీత కానీ ఈ విషయాన్ని ప్రస్తావించదలుచుకోలేదండి. వాళ్ళు ఏం చేశారు అంటే, ఈ విషయం మీద సిబిఐ దర్యాప్తు జరుగుతున్నది కదా, ఆ దర్యాప్తులో ఏం తేలుతుందో చూద్దాం, న్యాయ న్యాయస్థానాలు ఏ నిర్ణయం తీసుకుంటుందో తీసుకుంటాయో వేచి చూద్దాం అన్న ధోరణిలోనే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఆ ఆ నిర్ణయానికి వచ్చిన తర్వాత వాళ్ళు ఈ హత్య కేసుకు సంబంధించి న్యాయ పోరాటం చేస్తున్నారు తప్ప వాళ్ళు వేరే విధంగా దీని మీద అడ్వాంటేజ్ తీసుకుందామని కానీ, లేదు ఈ హత్యని ఉపయోగించుకొని సానుభూతి పొందుదామని కానీ వాళ్ళు ఇంతకాలం ప్రయత్నం చేయలేదు. వైఎస్ వివేకానందరెడ్డి క్యారెక్టర్ మీద చనిపోయిన వ్యక్తిని ఎవరైనా సరే క్యారెక్టర్ అసాసినేషన్ చేయరు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మరి ముఖ్యంగా సజ్జల రామకృష్ణారెడ్డి వివేకానందరెడ్డిని క్యారెక్టర్ అసాసినేషన్ చేశారు. సజ్జల రామకృష్ణారెడ్డి వచ్చి ఓపెన్గా వచ్చి చెప్పటమే కాకుండా కేసులు వేయించారు. ఆస్తిలో మా వాటా మాకు ఇవ్వాలని చెప్పి కేసులు వేయించారు. అవన్నీ కూడా న్యాయస్థానాల్లో ఏ స్టేజ్లో ఉన్నాయో మనకందరికీ తెలుసు. అంటే ఇక్కడ మనం ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే, సజ్జల రామకృష్ణారెడ్డి వచ్చి సునీత, డాక్టర్ సునీత సునీత భర్త నర్రెడ్డి రాజశేఖర్ రెడ్డి మీద అసలు వీళ్ళే ఎందుకు హత్య చేయించారు అనుకోవడానికి వీల్లేదు. సిబిఐ ఈ తరహాలో ఎందుకు విచారణ చేయట్లేదు అని ప్రశ్నించాడు. మీకు గుర్తుందో లేదో. అప్పుడు కూడా సునీత బయటికి వచ్చి సమాధానం చెప్పలేదు. న్యాయపరమైన పోరాటమే చేసింది తప్ప ఇట్లా సజ్జల రామకృష్ణారెడ్డి ఈ విధంగా అంటున్నాడు, ఇది తప్పు, నా మీద నా భర్త మీద ఏ విధంగా ఎలిగేషన్ చేస్తాడు అని వాళ్ళు చెప్పలేదు. వాళ్ళు ఏం చేయాలో కోర్టులో తేల్చుకున్నారు. సిబిఐ వాళ్ళు నర్రెడ్డి రాజశేఖర రెడ్డిని ఎందుకు ప్రశ్నించలేదు అని వీళ్ళందరూ అడుగుతూ ఉన్నారు. సిబిఐ ప్రశ్నించింది, ఆయన్ని కూడా ప్రశ్నించింది, సునీతని ప్రశ్నించింది. అందరినీ ప్రశ్నించిన తర్వాతే వాళ్ళు ఒక నిర్ణయానికి వచ్చి ఛార్జ్షీట్లు ఫైల్ చేశారు. అంటే ఈ విధంగా వక్రీకరించినా కానీ ఇంతకాలం సునీత మాట్లాడలేదు. జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ప్రచారం మొదలుపెట్టాడు. వాళ్ళ నాన్న సమాధికి దర్శించుకొని, వాళ్ళ నాన్న సమాధికి దండం పెట్టుకొని, పక్కన అవినాష్ రెడ్డిని పెట్టుకొని బయటకు వచ్చి, మా వివేకం బాబాయిని ఎవరు చంపారో మా బాబాయికి తెలుసు, ఆ దేవుడికి తెలుసు అన్నాడు. అది ఎంత పెద్ద కామెంటు. ఇప్పుడు ఐదు సంవత్సరాల పాటు అధికారంలో ఉన్న వ్యక్తి ఎవరు చంపారో చెప్పాలి, దర్యాప్తుకి సహకరించాలి. అవినాష్ రెడ్డి దర్యాప్తుకి సహకరించకపోతే ఆదేశాలు ఇవ్వాలి, వెళ్ళి నువ్వు వెళ్ళి సహకరించు. మర్డర్ ఎక్యూజ్డ్గా నిలబడితే ఏ ఎక్యూజ్డ్ నెంబర్ ఎయిట్గా అతని పేరు చేర్చిన తర్వాత అతన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి. ఇవన్నీ చేసినట్టయితే సునీత ఈ రోజున ఇది మాట్లాడే విషయం కాదు. ఏ ఎయిట్గా పెట్టిన తర్వాత కూడా అతన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేయకపోగా మళ్ళీ రాబోయే ఎన్నికల్లో మళ్ళీ టికెట్ ఇచ్చి మళ్ళీ నిలబెట్టి ఆయనకు ఓటేయమని చెప్పి అడుగుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. మరి సునీత ఏం చేయాలి? అందుకని రకరకాలుగా చెప్తున్నది. ఈ విషయాలన్నీ కూడా ప్రజలకి అర్థమయ్యే రీతిలో చెప్తున్నది. ఇవాళ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చింది అందులో భాగమే.
అయితే ప్రధానంగా చూస్తే ముఖ్యంగా మొదటి నుంచి కూడా ఈ కేసుకి సంబంధించి అనేక మలుపులు తిరుగుతూ వచ్చింది. అసలు ఎక్కడా కూడా మా ప్రమేయం లేదు, మా పాత్ర లేదు అని చెప్పుకుంటూ వచ్చారు. సజ్జల రామకృష్ణారెడ్డి కూడా ఇదే అంశాన్ని అనేక మార్లు ప్రస్తావించాడు. కానీ మరి ఇటీవల జగన్మోహన్ రెడ్డి మేనమామ రవీంద్రనాథ్ రెడ్డి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు, అదే సమయంలో రేపు ఈ ఏదైతే ఈ కేసుకు సంబంధించి జగన్ అవినాష్ రెడ్డికి సంబంధించినటువంటి ముందస్తు బెయిల్ రద్దు చేయాలి అంటూ దస్తగిరి ఒక పిటిషన్ వేశాడు. దానిపైన కూడా విచారణ ఉంది కాబట్టి మరి ఆ సమయంలో ఇది ఎలాంటి ప్రభావం చూపెట్టి అంటే ఎలాంటి పరిణామాలకు దారితీసే అవకాశం ఉందంట?
అంటే మీరు అడిగిన క్వశ్చన్లో ఒక చిన్న సవరణ చేస్తా. మాకు ఈ కేసుతో సంబంధం లేదు, మేము నిర్దోషులం అని ఎవరు చెప్పట్లా.
ఎవ్వరూ కూడా మాకు అసలు మాకు మా బాబాయిని చంపిన హత్య కేసుతో నాకు సంబంధం లేదు అని అవినాష్ రెడ్డి చెప్పట్లేదు, జగన్మోహన్ రెడ్డి చెప్పట్లేదు, ఎవరు చెప్పట్లా. అంతా దేవుడికి తెలుసు, మా బాబాయికి తెలుసు, లేకపోతే ఆ పులివెందుల ప్రజలకు తెలుసు అంటున్నాడు తప్ప,
ఇంకొక కామెంట్ కూడా చేశాడు, ఇద్దరు నాకు రెండు కళ్ళు, ఈ కన్ను ఆ కన్నును పొడుచుకుంటుందా అని.
పొడుచుకుంటుందా అట్లా చెప్తున్నాడు తప్ప, జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా బయటికి వచ్చి స్పష్ట నాకు సంబంధం లేదు, మా బాబాయ్ హత్యతో నాకు సంబంధం లేదు అని ఏకవాక్య స్టేట్మెంట్ ఒకటి ఇవ్వమనండి. అవినాష్ రెడ్డి బయటకు వచ్చి వాళ్ళ విఘ్నతకే వదిలేస్తున్నాను అన్నాడు తప్ప, ఎవరి విఘ్నతకి? సునీత షర్మిల విఘ్నతకు వదిలేస్తున్నానని చెప్తాడు తప్ప నాకు సంబంధం లేదు, నేను మా బాబాయిని నేను చంపలేదు, ఆయనకి పెదనాన్న అవుతాడు అనుకుంటా, నేను మా పెదనాన్నని చంపలేదు అని చెప్పడే, అది చెప్పడు. అయిపోయిందా? ఈ తర ఇంకెవరు, జగన్మోహన్ రెడ్డి మేనత్త ఒక ఆమె వస్తుంది, విమలారెడ్డి అని ఆమె ఆమె వచ్చేస్తుంది ఈ మధ్య పబ్లిక్లోకి వచ్చేస్తుంది.
విమలారెడ్డి.
వచ్చేసి షర్మిల సునీత మా మా ఇంటి పరువు ప్రతిష్టల్ని మంటకలుపుతున్నారు, వాళ్ళు ప్రత్యర్థుల చేతిలో పావులుగా మారిపోయి, ఇదా నువ్వు చెప్పాల్సిందే. మేనత్త అంటే ఎవరు? వివేకానందరెడ్డి సొంత చెల్లెలు, సొంత చెల్లెలు. ఈమెని చాలా అపురూపంగా చూసేవాడు వివేకానందరెడ్డి. వివేకానందరెడ్డి ఆ కుటుంబంలో అందరినీ అపురూపంగానే చూశాడు. దాయాదులైన భాస్కర్ రెడ్డిని, అవినాష్ రెడ్డిని వీళ్ళని తప్ప తన కుటుంబం, తన అన్న కుటుంబంలో ఉన్న వాళ్ళందరినీ ఎంతో వాత్సల్యంగా చూశాడు. అటువంటి విమలారెడ్డి వచ్చి వీళ్ళిద్దరూ ప్రత్యర్థుల చేతుల్లో పావులుగా మారిపోతున్నారు, మా కుటుంబ పరువు ప్రతిష్టలు తీస్తున్నారని చెప్తుంది. ఇది అసలు ట్రిగ్గర్ పాయింట్ ఇది. అంటే వీళ్ళకి ఈ ఆడపిల్లలిద్దరూ కూడా వచ్చి బయటికి వచ్చి మాట్లాడటానికి ప్రధానమైన కారణం ఇప్పుడు విమలారెడ్డి. ఈమె వచ్చి ఒక ఏదో పెద్ద ఆమె ఏదో ఒక మత ప్రచారకురాలు, మత ప్రచారం చేసుకోవచ్చు, అందులో తప్పేం లేదు. కానీ ఇదేంటి, వాళ్ళ అన్నని చంపితే అన్నని చంపిన వాళ్ళందరూ అమాయకులని చెప్తుంటే ఇంక ఇంక ఏం చెప్పాలి? అందుకని సునీతారెడ్డి వచ్చి ఈ రోజున పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చింది. మేనత్త, స్వయంగా మేనత్త వచ్చి జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా, అవినాష్ రెడ్డికి అనుకూలంగా, తమకు వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉంటే షర్మిల ఈ ఈ విషయాలు ముందరే చెప్పింది. సునీత ఈ ఆధారాలన్నీ బయట పెట్టింది కేవలం విమలారెడ్డి స్టేట్మెంట్కి ఆన్సర్గా అనేది నా అభిప్రాయం.
రైట్, ఇది చూస్తున్నాం కదా, ఏదైతే తమకు జరిగినటువంటి అన్యాయం కావచ్చు, లేదంటే ఏదైతే తండ్రి హత్యకు గురై ఇప్పటి వరకు కూడా కుట్రదారులు అసలు కుట్ర కోణం అంటే నిజాలు ఏమిటి అనేటువంటిది నిగ్గు తేలకపోవడం ఎంతగానో బాధిస్తున్నటువంటి అంశంగా ఉంది. కాబట్టి ఈ రోజున ఈ అంశాన్ని అంటే ఏదైతే తనపైన అలాగే షర్మిల, ఎందుకంటే ఈ అంశంలో న్యాయం జరగాలి అని పోరాటం చేస్తున్నటువంటి వ్యక్తులుగా వాళ్ళే ఉన్నారు. ఈ అంశంలో మరి తమకు జరిగినటువంటి అన్యాయం పైన తాము పోరాటం చేస్తూ ఉంటే తమ పైన చేస్తున్నటువంటి దుష్ప్రచారాలు కావచ్చు, తమ పైన చేస్తున్నటువంటి ఒక కుట్రలు కావచ్చు, వీటి పైన ప్రజలకు ఒక స్పష్టత ఇవ్వాలి, ప్రజా కోర్టులో తీర్పు కావాలి అని చెప్పేసి అని బయటకు వచ్చున్నారు. కాబట్టి ఈ రోజున సునీత చేసినటువంటి ఆ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ప్రజలకు వాస్తవాలు తెలియజేయాలి అనేటువంటి ఉద్దేశంగానే ఉంది. మరి ప్రజలు కూడా దీనిపైన ఆలోచన చేసే విధంగానే పరిస్థితులు కూడా పరిణమిస్తూ ఉన్నాయన్నటువంటి భావన కూడా Sr Journalist Satyamurthy గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం.